హాయ్ అండి. ఎర్లీ మార్నింగ్ లేసి చలికి ఫ్రెష్ అప్ అయ్యి జర్నీ చేయాలంటే ఎలా ఉంటుంది? చాలా కూల్గా ఉంటుంది కదా. మేమైతే ఇప్పుడు ఫ్లాట్ రోడ్డు నుండి మౌంటైన్స్ పైనకి అయితే వెళ్తున్నామండి. ఈ మౌంటైన్స్ పైనకి ఎక్కడికి వెళ్తున్నారా అనుకుంటున్నారా? మీకు తెలుసండి. అదే అండి, ఈ రోడ్ అంతా ఘాట్ సెక్షన్, మొత్తం టర్నింగ్సే ఉంటాయి. ఎక్కడ అనుకుంటున్నారా? శ్రీశైలం అండి. శ్రీశైలం రోడ్డు ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. మొత్తం ఘాట్ సెక్షన్ కదా. పెద్ద మౌంటైన్ పక్కన రోడ్డు, రోడ్డు పక్కన పెద్ద లోయ, లోయ పక్కన పెద్ద పెద్ద మౌంటైన్స్, మొత్తం చూస్తే భలే ఉంటుంది కదా. ముందు వెహికల్స్, వెనకాల వెహికల్స్, పక్కన వెహికల్స్. ఇది హైవే కాదండి, వన్ వే. టర్నింగ్స్లో జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ వన్ వేలో వెహికల్స్ చాలా స్లోగా టర్నింగ్స్లో వెళ్తుంటాయండి. ఈ జర్నీలో ఎటు చూసినా మొత్తం చెట్లే, పెద్ద పెద్ద చెట్లు, మొత్తం అడవి. ఎక్కడ చూసినా దట్టమైన అడవి కదా. అడవి మధ్యలో రోడ్డు, రోడ్డు మధ్యలో వెహికల్స్, వెహికల్స్లో మనుషులు. పక్కన లోయ చూస్తే చలికాలంలో మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. అక్కడ మౌంటైన్స్ ఉన్నాయా లేదా మంచా అన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి మనం ఏమైనా హిమాలయాల్లోకి వచ్చామా అన్న ఫీలింగ్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది.
మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. రెండు వెహికల్స్లో వెళ్ళామండి. మేము అమ్రాబాద్ జంగిల్ సఫారీకి వెళ్తున్నాము. అందరం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామండి. చాలా లాంగ్ జర్నీ కాబట్టి అందుకే ఎర్లీ మార్నింగ్ లేచి బయలుదేరాము. ఇది ఒక జంగిల్ సఫారీ మేము ఆల్రెడీ చూసాము, అందుకని ఇంతకుముందే చూసాము. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలని చెప్పేసి వెళ్తున్నామండి. ఈ జర్నీలో చాలా డేంజర్ ఉంటుంది, వామిటింగ్స్ కూడా ఎక్కువ అవుతుంటాయి. ఇప్పుడు వాటర్ లేవు, తక్కువగా ఉన్నాయి డ్యాంలో కాబట్టి ఇటువైపు వెళ్ళేటప్పుడు వాటర్ ఉన్నప్పుడు గేట్లు ఓపెన్ చేస్తారు కదా, మొత్తం వెహికల్స్ కానీ మనుషులు కానీ తడిసి ముద్దవ్వాల్సిందే. అలా వస్తుంది ఫ్లో, స్నో లాగా వస్తుంది, మొత్తం మంచులా కురుస్తుంది మనుషుల పైన. ఇంకా మరికొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాను, అంతవరకు చూడండి. Thank you for watching.